ఓ bye సాబ్, వెరీ హ్యూజ్ క్రౌడ్. లైక్ కొట్టండి ఒక్కసారి అందరు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు.
అన్న వచ్చింది.
నాకు ఇచ్చేసా.
అన్న ఒక రెడ్ కలర్ బొట్టు కావాలన్న, రెడ్ ఉండాలి ఫుల్.
రెడ్డి గారు బొట్ట బొట్ట ఏమిటి వారియర్?
పిప్పిగానికి ఉన్న మ్యాడ్కి పెట్టి చెప్దాం రెడీ కొట్టమని.
ఓ షిట్, నేను మీకు ఇస్తున్నారు కదా అనేసి ఆగాను.
నువ్వు కొట్టలేరు. అరే నేను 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 అడిగినప్పుడు నిన్ను చూసే అడిగినా. అరే నువ్వు కథలు వాడకు రే.
మ్యాడ్ దొరికేసావు మేడం.
అమ్మోరికి బొట్టు పెట్టమ్మా. అరే గాల్లో ఉన్నారా ఏంది? అగో నేను చెప్పలే గాల్లో ఉంటారని.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
తేడాలని జోడుకులు ఇల్లు నేను చెప్పినా కదా గాల్లో ఉంటారని. అరే బ్రో నేను ఏం చెప్పినా గాల్లో ఉంటా, నేను చెప్పినా లేదా గాల్లో ఉంటారని? నేను చెప్పినా లేదా? అరే గన్ను తప్ప సోది అంతా దేంటాను నా మొఖాన.
పక్కకి ఎవడో వచ్చాడు.
ఏముందని ఉరికొస్తున్నావు ఈడ? పైన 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 పైన
Thank you.
ఒకటి కూడా లేదు హీలింగ్ ఓటీటీ.
డ్రింక్ ఇచ్చాను చూడన్న.
లోపలికి పోవద్దు ఎప్పుడు కానీ, లోపలికి అట్లా డైరెక్ట్ పోతే ఇట్లా క్యాంపర్లు ఉంటారు. పైకి రావాలి, చెక్ చేసుకోవాలి.
Awesome.
Time pass కొడతా బ్రో నేను పది కిలోలు ఆ డ్రాప్లా మ్యాటరే కాదు పెద్ద. ఇలా ఉత్తగానే దెంగిపోతా. వాడిని కొయ్యి, ఇవన్నీ ఇవన్నీ ఏమన్నా కొయ్యి కొడుకుని, కొజ్జా నా కొడుకుని.
ఒక్కడు ఇద్దరు.
ఇదే కరెక్ట్.
ఇట్రా ఒకసారి. అబ్బా కానీ బాగా ఆడిల్లు బ్రో వీళ్ళు లిటరల్లీ. ఫోకసింగ్.
ప్రమాదం పొంచుంది.
పడద్దు మ్యాడ్దా.
నువ్వు ఇటు రా రే.
వస్తున్నా వస్తున్నా. వాళ్ళు ముందుకెళ్ళాడని.
అరే అరే కూడా జారుతారా నా లవడాలో. ఏమి ఇచ్చినా బావా రిఫ్లెక్స్ రిఫ్లెక్స్.
వారే వారే వాళ్ళు కొడుతున్నారు.
ఆ కార్ని కొట్టండి, కార్ని కొట్టండి, నేను చెక్ చేయొచ్చు.
మీరు వెళ్ళొద్దు, వెళ్ళొద్దు అన్నా, మీరు వెళ్ళొద్దు అన్నా.
చెక్అవుట్ చేసి వస్తా.
నీ పక్కన
ఫినిష్ దెంగురు విను.
నాకే ఆడని ఆడ నాకు మీరు మీరు సేఫ్ ఉండాలి మనకి.
జోన్ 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 ఇంపార్టెంట్.
ఓకే
అగో వాడు ఒక్కడే ఉన్నాడు మ్యాడు, వీడు ఒక్కడు, వీళ్ళు ఇద్దరు ముగ్గురు మొత్తం, వీళ్ళు వీళ్ళు ముగ్గురు మొత్తం.
పదండి పదండి. ఓకే ఓకే మొత్తం తొమ్మిది, ఇంకా ఐదుగురు.
కొట్ట
వీళ్ళు కొట్ట వీళ్ళు కొట్ట వీళ్ళు కొట్టచ్చు.
Their vehicle is smoking.
అయిపోయారు ముగ్గురు అయిపోయారు, వీళ్ళు ముగ్గురు అయిపోయారు. స్ట్రింగర్లు తీయండి, స్ట్రింగర్లు తీయండి.
Awesome.
We wash leave. ఇంకొకడే ఉంటాడు మేడదా, వీడు ఒక్కడే ఉంటాడు, వీడు ఒక్కడే ఉంటాడు.
బేటా
Watch out.
ఇంకొకడు ఇంకొకడు chill, cool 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 relax.
నా ముందర నా ముందర నా ముందర
Awesome.
నీ ముందరనా?
Watch out.
ఇట్రా ఇట్రా
ఏ ఏడరా నాయన మొడ్డలదంట. ఏ కింది పోయిండు వాడు, కింది పోయిండు. కూల్ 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 రిలాక్స్.
చూడు చూడు వాడు నాకు వేసాడు నాకు.
కవర్లో ఉండండి, కవర్లో ఉండండి.
ఇవ్వండి కానీ అడగండి.
ఇగో ఇగో లెఫ్ట్ వచ్చింది, నా దగ్గరకు వచ్చింది చూడు వీడు. ఈ గుద్దల కూడా పైకి వస్తుండు, ఫ్లాంక్ కొట్టి ఫ్లాంక్ కొట్టి నా దగ్గరకు వస్తుండు.
వెయిట్ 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 ఇక్కడ
Thank you.
నేను వాడిని ఆటాడిస్తు, టెన్షన్ లేదు. ఇగో ఈయనే ఆగిండు వాడు. మన దగ్గర గన్ను ఉంది మావ, మంచి గన్ను.
అయిపోయింది ఇంకేం వైట్
వామ్మో ఒక్క మ్యాచ్ గుద్ద వలిపోతుంది.
అమ్మా సాయిరామ్
జీజీ తెచ్చా. నేనేం మాట్లాడను, లైక్ కొట్టండి. ఇక లైక్ కొట్టి ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి దయచేసి ప్లీజ్. నరాలు కట్ అవుతానే, నరాలు కళ్ళు తిరుగుతానే నాకు.
రండి.
అరే
ట్రిప్పి
ఓ చక్కగా ఫైట్ ఎవర్రా నేను తీసుకోమన్నది రమ్మని చెప్తే కళ్ళు దెంగినా.
అమ్మో నేను ఫ- అన్న మీరు నా కిందనే ఉన్నట్టుంది అన్న.
అరే వీడు చూడు వీడు. అరే నువ్వు దెంగి వెళ్ళిపోరా, దెంగి భయపడస్తాడు.
Awesome.
Madam అట్టకెళ్ళరా,
లేదు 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 అంటే ఆడిని కొట్టాను లేదు.
దారి లేదు అటు.
Awesome.
పైకి వచ్చిండు
Help.
బా
Awesome. Awesome.
మేము ఇక్కడ ఆగాం.
ఆయన ఏమంటారు ట్రిప్పి ఆఫ్లైన్.
అరే జరగరా జరగరా
మేడు కార్
ట్రిప్పి జరగపోతే ఎట్లారా?
అన్న వారియర్ అన్న
వేసుకొని వెళ్ళు, కార్ వేసుకొని వెళ్ళు, మన దగ్గర కార్ వేసుకొని వెళ్ళు.
ఈ రాయి ఇరిగిపోయింది.
పాపా పాపా
You're welcome to drive my Lamborghini.
పెట్టాను పెట్టాను పెట్టాను.
Car తీసుకోపో.
ఎక్కడ ఎక్కడ మీరు ఎక్కడ
ఆగాగు
ఇగో ఈయనే ఈయనే గిన్నే ఇగో దిగద్దు మ్యాడు.
ఇక్కడ దీని పక్కన ఉన్నాడు.
పొంచుంది.
పదరా ట్రిప్పి.
ఆడేనా? ఎక్కడ వచ్చిందన్న కాదు, బిఎల్ లేదు,
అరే పైన చూడండి ఒకసారి, గాల్లో చూడు, గాల్లో చూడండి.
Okay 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 okay.
BL లేదు.
అరే బెంచ్,
అరే పడుకున్నాడు ఇక్కడ కనిపించింది.
అరే కొండ మీద చెక్అవుట్ చేయలే. కాచి కొండ మీద లేదు.
కొండ మీద క్లియర్ అన్న, నేను చూసుకుంటూ వచ్చినాను.
అరే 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 అక్కడ ఉన్నాడు రా వాడు, ఇంకా చావలేదురా వాడు, చావలేదురా,
ఇక్కడ కూడా జోన్ అవతలనే ఉంటాడు.
అరే గాల్లో ఉన్నారా ఏంది?
పదరా అక్కడికి.
అగో నేను చెప్పలే గాల్లో ఉంటారని.
వద్దు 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 వద్దు.
తేడాలని జోడుకులు ఇల్లు, నేను చెప్పినా కదా గాల్లో ఉంటారని. అరే బ్రో నేను ఏం చెప్పినా గాల్లో ఉంటా. ఏడికి నువ్వు బ్రో చెప్పినా బ్రో, నేనేం చెప్పినా బ్రో గాల్లో. ఆగండి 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 ఆగండి. జోన్కి రండి ఫస్ట్, జోన్కి రండి, జోన్కి రండి. నేను చెప్పినా లేదా గాల్లో ఉంటారని? నేను చెప్పినా లేదా?
ఇది వాళ్ళ క్లిక్ చేసారు.
ఈ అమ్మాయి ఏం గ్లిచ్లు రా బ్రో, what is this fucking glitches bro. ఓ తగిలింది.
ఇందాక తగిలినాయి అన్న, స్ప్రే కొట్టినప్పుడు స్ప్రే కొట్టినప్పుడు తగిలినాయి.
నేను చాలా ఫోకస్ చేసి కొట్టాలి.
ఎట్లా వేస్తున్నారు వారు?
రా కిందికి రా లంచ్ కదా, కిందికి రా, అల్లో కిందికి రా నీ అక్క.
ఆడు చచ్చిపోతాడు, ఆడు చచ్చిపోతాడు, ఆడు చచ్చిపోతాడు.
వన్ ఏమనకు, వన్ ఏమనకు, ఆ వన్ ఏమనకు, వన్ ఏమనకు, వన్ ఏమనకు సావలేవాడు. తేరి మాక భూసుడా.
నేను వేస్తున్నా, మళ్ళీ వేస్తున్నా వీడి మీద.
వద్దు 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 ఆడితో మాట్లాడద్దు.
ఓ లౌడే, ఓ లవ్. అరే అన్నా ఎవరన్నా ఇలా చూడికి. ఏ కొట్టండి కొట్టండి, మళ్ళీ పైకి యాంగిల్ రాదు, పైకి యాంగిల్ రాదు.
ఓ సారీ, గట్టిగా అరుస్తున్నా.
ఫస్ట్ వన్ కొట్టండి అర్జెంట్గా. అబ్బా ఏడిఎస్ పైకి రాదు మామ,
ఇది నాకు ఇప్పటికే రావట్లేదు,
మాకు రావట్లేదు వారియర్,
ఇప్పటికే రావట్లేదు.
మాకు కూడా రావట్లేదు ఇప్పుడు, నాకు కూడా రావట్లేదు. ఈ లంజోడుకులు అంత హైట్ పోయిల్లు, వీనికి ఏం చెప్పాలని నేను. నాకు ఫస్ట్ ఎయిడ్ అన్ని ఇచ్చేసేయండి. మన దగ్గర ఫస్ట్ ఎయిడ్ దెంగు,
ఇగో హెల్త్ కిట్లు తీసుకోండి. ఇగో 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 ఇగో
మన దగ్గర ఫస్ట్ ఎయిడ్ తీసుకో, ఫస్ట్ ఎయిడ్ ఇద్దే.
నా దగ్గర ఏమీ లేవు బేటా.
ఇగో ఇగో. అరే తొమ్మిది అట్టుకుని వెళ్ళాడు పైకిడు బేటా.
మళ్ళీ హీల్ బ్యాటిల్ చేద్దాం అని పోతాను.
Awesome.
ఒకటి
ఇదిగో ఇదిగో తీసుకో వారియర్.
ఇగో ఇటు తీసుకో అన్న.
పైన ఒకటి ఫోకస్ చేయండి. ఓకే రారా. ఇది ఏడిఎస్ పైకి పోదు మామ, ఇంతే పోతుంది. ఏం లాగలే అట్లుంటది మామ. చూసిరా మన చూడురు బ్రో, వాడు గాల్లో ఉన్నాడు, మన చూడు, మన చూడు. నాకు అప్పుడే అర్థమైంది వీళ్ళు గాల్లో ఉంటారని ఖచ్చితంగా అర్థమైపోయింది నాకు టూ హండ్రెడ్ పర్సెంట్.
పైకి వెళ్దాం.
అగో వాడు ఈత కూడా పట్టేవాడు. మా ఏడిఎస్లు పైకి వెళ్ళవు ఇప్పుడు. నేను హీల్ బ్యాటిల్ చేస్తా. ఏంటి బ్రో గట్లుండే రమేష్ అన్న, నేను చెప్పింది టఫ్ అని ఎందుకు అర్థమైందా?
అబ్బాయి అవసరం లేదు.
ఇగో కాంకరర్ తెలివితేటలు అవన్నీ, కాంకరర్ గురించి తెలివితేటలు అవన్నీ. ఫస్ట్ టైం చూస్తున్నావా? మాకు కూడా తగలటం ఫస్ట్ టైం వేయడు. ఇక మొత్తం ఆడనే ఉంటారు ఇక కొజ్జాగాళ్ళు.
ఆ బేటా వాడు కొంచెం పక్కొచ్చాడు.
ఆ రాని పర్లే, వాడు చచ్చిపోతాడు.
ఆడు చచ్చిపోతాడు, ఆడు చచ్చిపోతాడు, ఏముండదు.
వానికి డిన్నర్ ఛాన్స్ అయితే జీరో, డిన్నర్ ఛాన్స్ వాడికి లేదు. వాడు హీల్ బ్యాటిల్ చేయనీకి రాదు. సో ఒక రెండు ఫస్ట్ ఎయిడ్ నేను వేసింది అనుకో అయిపోతుంది. సెకండ్ డిన్నర్ మందే.
క్యారెక్టర్ పైకి చుట్టూ పెట్ట కాదు, మనం చూస్తున్నాం రా పైకి మెడ నొప్పి వస్తుంది.
అగో వాడు చూడు, అగో వాడు ఈత కొడతా చూడు బా ఒక్కసారి. నీ అవ్వా, మీకు ఎక్స్పీరియన్స్ అయిందా ఎవరికన్నా ఇట్లా? ఫస్ట్ టైం మన లైవేనా?
మన లైవే నాకు తెలిసినంత.
అయిపోయి డిన్నర్ మనదే లే, కానీ నా దగ్గర ఏం వదిలితే ఇంకా కూరయ్యా
వచ్చేసింది. Zone start, zone start. సచ్చాడు లంచవాడు, అయిపోయాడు
బేటా వెయ్యి ఆ, వెయ్యి ఆ, అది అది ఆ.
అయిపోలే ఇంకా. వీడు ఏంది వీడు
అయిపోయాడు.
అయిపోయింది.
చెప్పాడుగా
జీజీ కింద చాడు ఒకటే ఫస్ట్ ఎయిడ్ ఏంగానే అయిపోయినాడు కొంచెం ఒకటే ఫస్ట్ ఎయిడ్ చెక్క నా కొడక.
వీడు వెళ్ళిపో, వీడు పెట్టి.
బట్ ప్లీజ్ అందరికి రిక్వెస్టింగ్ మామ, ప్లీజ్ ఒక్కసారి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి చాలు, ప్లీజ్ ఎవ్రీబడి.